B R S working president K T R రేపు మహిళా కమిషన్ ముందు హాజరు కాబోతున్నారు. ఈ విషయాన్ని కేటీఆర్ ఇప్పటికే వెల్లడించారు. ఉచిత బస్ ప్రయాణంలో మహిళలు అల్లికలు, బ్రేక్ డాన్సులు వేసినా తమకు అభ్యంతరం లేదని కేటీఆర్ కామెంట్ చేశారు. ఈ వ్యాఖ్యలను మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించి కేటీఆర్ కు నోటీసులు పంపించింది. మహిళా కమిషన్ పంపించిన నోటీసులపై స్పందించిన కేటీఆర్ విచారణకు హాజరవుతారని తెలిపారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రేపు మహిళా కమిషన్ ముందు విచారణకు హాజరు కాబోతున్నారు. ఈ విషయాన్ని కేటీఆర్ ఇప్పటికే వెల్లడించారు. ఉచిత బస్ ప్రయాణంలో మహిళలు అల్లికలు, బ్రేక్ డాన్సులు వేసినా తమకు అభ్యంతరం లేదంటూ కేటీఆర్ కామెంట్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ వ్యాఖ్యలను మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించింది. కేటీఆర్ కు నోటీసులు పంపించింది. దీనిపై స్పందించిన కేటీఆర్ విచారణకు హాజరవుతారని తెలిపారు. అప్డేట్ మా ప్రతినిధి అమరీందర్ అందిస్తారు. Amarinder.
Rajeshwari, B R S working president అయినటువంటి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ కి మహిళా సంబంధించిన కమిషన్ నుంచి గతంలో నోటీసులు కూడా అందాయి. మహిళలకు సంబంధించి కూడా ఉచిత బస్సు ప్రయాణాలపై మంత్రి సీతక్క బస్సులో మహిళలు అల్లం వెల్లుల్లి కూతలు తమ అల్లికలు చేసుకుంటే తప్పేంటి అని ప్రశ్నించారు. దీనికి మాజీ మంత్రి కేటీఆర్ స్పందిస్తూ కూడా బస్సులో కుట్లు అల్లికలే కాదు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు చేసుకోవాలి చేసుకోవాలంటే దానికి సంబంధించిన అభ్యంతరం లేదంటూ కూడా తీవ్రమైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీంతో మహిళల పట్ల కేటీఆర్ అసభ్యకరంగా వ్యాఖ్యలు చేసిన దాన్ని బట్టి ఇప్పటికే మహిళా కమిషన్ దీన్ని సుమోటోగా తీసుకుంది. తెలంగాణ మహిళలను కించపరిచేలా వ్యాఖ్యలు ఉన్నాయన్న కమిషన్ దీనికి సంబంధించి చైర్పర్సన్ నేరెళ్ల శారద కేటీఆర్ కు మెయిల్ ద్వారా కూడా నోటీస్ అందించింది. దీనికి సంబంధించి కేటీఆర్ కూడా స్పందించారు. నాకు మహిళా కమిషన్ నుంచి ఈమెయిల్ ద్వారా నోటీసులు అందాయి, నేను మహిళా కమిషన్ ముందుకు తప్పకుండా వెళ్తాను. ఈ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా మహిళలపై తీవ్రంగా దాడులు జరుగుతున్నాయి, వాటి వివరాలు కూడా అందిస్తాను. చెప్పిన విధంగానే ఇరవై నాలుగవ తేదీన అంటే రేపు ఉదయం పదకొండు గంటల వరకు ఏదైతే కమిషన్ ముందు హాజరవుతున్నట్టు కూడా చెప్పారు. అయితే తీవ్ర వివాదాస్పదంగా చేసిన వ్యాఖ్యలను ఇప్పటికే తెలంగాణ నారీమణులంతా కూడా తీవ్రంగా తప్పుపడుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి రేపు కమిషన్ ముందుకు కేటీఆర్ హాజరవబోతున్నారు. మరి ఏ విధమైనటువంటి సమాధానం కేటీఆర్ ఇస్తారనేది వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది.
Right, thank you Amarinder.
ఢిల్లీ పర్యటనలో ఉన్న Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka కేంద్ర టెలికాం కమ్యూనికేషన్ శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాతో భేటీ అయ్యారు. టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ త్రీగా మార్చివేసేందుకు సమర్పించిన డీపీఆర్ను ఆమోదించాలని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తోంది. ఆప్టికల్ ఫైబర్ ద్వారా అన్ని గ్రామ పంచాయతీలు, మండలాలు, జిల్లాలకు నెట్వర్క్ కల్పించడమే టీ ఫైబర్ లక్ష్యమని తెలిపారు. ఇక టీ ఫైబర్ ప్రధాన ఉద్దేశం అరవై ఐదు వేల ప్రభుత్వ సంస్థలకు G to G, G to C సేవలు అందించాలన్న లక్ష్యంతో రూపొందించింది. టీ ఫైబర్ అమలుకు గాను జాతీయ ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ మొదటి దశ మౌలిక సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వానికి త్వరగా అందించాలని కేంద్ర మంత్రి సింధియాకు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఇది కనుక కార్యరూపం దాల్చితే గ్రామీణ ప్రాంతాల్లో అరవై మూడు లక్షల గృహాలకు, పట్టణ ప్రాంతాల్లో ముప్పై లక్షల గృహాలకు నెలకు కేవలం మూడు వందల రూపాయలకే internet, cable T V, e education సేవలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. రేవంత్ రెడ్డి సెక్యూరిటీ లేకుండా గ్రామాల్లోకి రావాలి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు. రుణమాఫీపై చర్చించేందుకు ఏ ఊరికి రమ్మంటే ఆ ఊరికి తాము కూడా వస్తామన్నారు. పావలా వంతు కూడా రుణమాఫీ కాలేదన్న కేటీఆర్ పోలీసులను అడ్డం పెట్టుకుని రేవంత్ రెడ్డి పాలన సాగిస్తున్నారని ఆరోపించారు. తెలంగాణలో శాంతి భద్రతలు క్షీణించాయని రాష్ట్ర డీజీపీని కలిసి కేటీఆర్ బృందం ఫిర్యాదు చేసింది.
నేను ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా, దమ్ముంటే నీ భాషలో చెప్పాలంటే మగాడివైతే మగాడివైతే ఊళ్ళల్లోకి రా, సెక్యూరిటీ లేకుండా రా. పోలీస్ బలగాలను అండబెట్టుకొని అడ్డం పెట్టుకొని కాదు, బ్యాంక్ అధికారులను అడ్డం పెట్టుకొని కాదు, వ్యవసాయ అధికారులను అడ్డం పెట్టుకొని కాదు. మేము కూడా వస్తాం, నువ్వు కూడా రా. ఏ ఊరికి పోతావో పోదాం. ఎక్కడ కూడా చారాన రుణమాఫీ కాలే, ఎక్కడ కూడా రుణమాఫీ అనేది పూర్తి కాలే. రైతులు ఇవాళ బగబగ మండుతా ఉన్నారు. ఎక్కడన్నా కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళలోకి వస్తే తరిమి కొట్టాలన్న ఆలోచనలో ఉన్నారు. అందుకే ముఖ్యమంత్రికి చెప్పేది, తప్పు పోలీసులది కాదు. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు పాపం, ముఖ్యమంత్రి, మంత్రులు, అధికార గణం మీరేం చెప్తే అది చేయక తప్పదు. పోలీసు తప్పు కాదు, తప్పు ముఖ్యమంత్రిది, పరిపాలించే సత్తాలని సన్నాసు రేవంత్ రెడ్డిది అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను పోలీసులకు కాకపోతే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తే మంచిది కాదు. మా పిల్లలు ఎవరైనా ఒక సోషల్ మీడియాలో రుణమాఫీ జరగలేదు అని పోస్టు పెడితే పోలీసులు కాల్ చేస్తారు. అదేవిధంగా కరెంటు పోయింది అని పోస్టు పెడితే విద్యుత్ శాఖ అధికారులు ఫోన్ చేస్తారు. ఈ రకమైన అత్యుత్సాహం మంచిది కాదు.
డ్రగ్స్ నియంత్రణే లక్ష్యంగా ధూల్పేటలో hmtv ఎక్సైజ్ జాయింట్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇప్పటికే కిలోల కొద్దీ గంజాయిని స్వాధీనం చేసుకుంది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్. యువత, కాలేజ్ విద్యార్థులే టార్గెట్గా గంజాయి విక్రయాలు కొనసాగుతున్నాయి. పలువురు మహిళలు గంజాయి పెడ్లర్లుగా మారినట్టుగా ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. ఆపరేషన్ ధూల్పేటలో భాగంగా గత ఇరవై ఐదు రోజుల్లో నూట ముప్పై కేజీల గంజాయి స్వాధీనం చేసుకుంది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్. డ్రగ్స్ నియంత్రణే లక్ష్యంగా ధూల్పేటలో hmtv ఎక్సైజ్ జాయింట్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇప్పటికే కిలోల కొద్దీ గంజాయిని స్వాధీనం చేసుకుంది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్. యువత, కాలేజ్ స్టూడెంట్సే టార్గెట్గా చేసుకుని గంజాయి విక్రయాలు కొనసాగుతున్నాయి. పలువురు మహిళలు సైతం గంజాయి పెడ్లర్లుగా మారినట్టుగా ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. ఆపరేషన్ ధూల్పేటలో భాగంగా గడిచిన ఇరవై ఐదు రోజుల్లో నూట ముప్పై కేజీల గంజాయి స్వాధీనం చేసుకుంది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి అమరీందర్ అందిస్తారు. అమరీందర్, చెప్పండి, ధూల్పేటలో ఇంకా ఆపరేషన్ కొనసాగుతుందా? అప్డేట్ ఏంటి?
రాజేశ్వరి, డ్రగ్స్ రహిత హైదరాబాద్ గా తీర్చిదిద్దేందుకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ గ్రౌండ్ లెవెల్లో చర్యలకు తీసుకుంటున్నామని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఉంది ఏదైతే ఆ గంజాయి నిలుగా మారినటువంటి ధూల్పేటలో ఇప్పటికే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ తో పాటు డిటిఎఫ్ సంబంధించిన ఎస్టీఎఫ్ సంబంధించిన పోలీసులు సంయుక్తంగా ఇటు నార్కోటిక్ బ్యూరో అధికారులు కూడా సంయుక్తంగా ఏదైతే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో ఆ గంజాయికి సంబంధించిన స్థావరంగా అనుమానిస్తున్నటువంటి ఇల్లు. ఈ ఇంట్లో గతంలో కూడా గంజాయికి సంబంధించిన ఆనవాళ్లు దొరికాయి. మళ్ళీ ఏదైతే జైలుకు వెళ్ళి రావడంతో మళ్ళీ ఇక్కడ ఏమైనా ఆనవాళ్లు ఉన్నాయా, మళ్ళీ గంజాయికి సంబంధించిన విక్రయాలు చేపడుతున్నారా, వీటన్నిటికి సంబంధించి కూడా సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. మనం చూడొచ్చు, ఇంట్లలో సంబంధించి వంట సామాన్లు కావచ్చు, ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఎవరైతే ఆ చాటుగా అంటే ఇండ్లలో చాటుగా దాచుకునే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటి అన్నింటి కూడా ఇంట్లోని వస్తువులు, వంట సామాన్ సంబంధించి ప్రతి ఒక్కదాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. మనం చూడొచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, మిగతా ఆ ఇంట్లో ఆవాసంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువును క్షుణ్ణంగా జల్లడపడుతున్నారు. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు గత వారం రోజుల నుంచి కూడా ఇంకా ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. ఇరవై ఐదు రోజుల్లోనే నూట ముప్పై సంబంధించిన కేజీల గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇంకా తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ఎక్కడ కూడా అనుమానం వచ్చిన వారందరినీ కూడా వాళ్ళ ఇళ్లలో కూడా తనిఖీలు చేస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, బీరువాను కూడా వదలకుండా వాళ్ళకి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ ఏముంటాయో వాటన్నింటిని కూడా ప్రతి ఒక్కదాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ఇలా రెగ్యులర్ గానే ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారు. రాత్రి పగలు తేడా తెలియకుండా గంజాయిని నిర్మూలించేందుకు, గంజాయి రహిత హైదరాబాద్ గా తీర్చేందుకు చర్యలు తీసుకుంటున్న నేపథ్యం అయితే ఉంది. ఇప్పటికే యువత, విద్యార్థులే టార్గెట్ గా కూడా ఈ గంజాయి సంబంధించిన విక్రయాలు జరుగుతున్నాయి. ధూల్పేట కేంద్రంగానే హైదరాబాద్ మొత్తానికి ఈ డ్రగ్స్ ఏదైతే గంజాయి సరఫరా అన్నింటినీ గుర్తించడంతో పాటు ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. గంజాయి ఆనవాలు లేకుండా చర్యలు అయితే చేపడుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికి ఇంకా తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. hmtv ఇటు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ జాయింట్ ఆపరేషన్ లో ప్రస్తుతం ఈ సోదా సంఖ్యలో ఈ తనిఖీలు నిర్వహిస్తున్నారు. రాత్రి అని పగలు అని తేడా తెలియకుండా కూడా రెగ్యులర్ గా ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. మనతో మాట్లాడేందుకు ఎస్టీఎఫ్ సూపరింటెండెంట్ అంజిరెడ్డి గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏ విధంగా కొనసాగుతున్నాయి తనిఖీలు ఏంటి?
గత నెలగా ఆపరేషన్ ధూల్పేట్ ప్రోగ్రామ్ మా ఎక్సైజ్ డైరెక్టర్ గారు కమలాసన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్టార్ట్ చేయడం జరిగింది. గత ఇరవై ఏడు రోజులు అవుతుంది. ఇప్పటికీ ఈ ట్వంటీ సెవెన్ డేస్లో దాదాపు ముప్పై ఒక్క కేసులు బుక్ చేశాము. అందులో అరవై ఒక్క మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వన్ హండ్రెడ్ థర్టీ నూట ముప్పై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ అరవై ఒక్క మంది ఈ కేసుల్లో ఇన్వాల్వ్మెంటే కాకుండా వీళ్లతో పాటుగా అబ్స్కాండింగ్లో ఉన్న మరో యాభై రెండు మంది నిందితులను కూడా కేసుల్లో భాగస్వామ్యం చేశాం. అయితే ఈ ఆపరేషన్ ధూల్పేట్ అనేది ఈ నెలాఖరికి థర్టీ ఫస్ట్ లోపు ప్రాథమికంగా మా డైరెక్టర్ గారు ఒక ఫస్ట్ స్టేజ్ ఆపరేషన్ ధూల్పేట్ కిందే దీన్ని ట్రీట్ చేయాలి. ఎందుకంటే థర్టీ ఫస్ట్ వరకు బంద్ చేసుకుందాము, థర్టీ ఫస్ట్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేద్దాము అని ఎవరైతే ఆలోచన చేస్తున్నారో అది తప్పు తప్పు అది థర్టీ ఫస్ట్ ఆగస్టు వరకు ఫస్ట్ స్టేజ్ ఆపరేషన్ ధూల్పేట్ జరుగుతుంది. దీంట్లో మేము ఎవరెవరు అమ్ముతున్నారు, సెల్లర్స్ ఎంతమంది ఉన్నారు, పెడ్లర్స్ ఎంతమంది, సప్లయర్స్ ఎంతమంది, ఎంతమందిలో బిగ్ పర్సన్స్ ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అదేవిధంగా సేల్స్ కట్టడి చేయడానికి మనం ఎలాంటి వ్యూహం రూపొందించాలి, వీటన్నిటి కోసం ఈ ప్రధానంగా ఈ ముప్పై రోజుల్ని మేము వినియోగించుకున్నాం. ఇప్పుడు ఈ నెల ఆఖరు అయిపోయేటప్పటికి మాకు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క పర్సన్ పైన కూడా, ప్రతి ఒక్క అడ్డా పైన కూడా ఒక అవగాహన వచ్చింది. ప్రజెంట్ అయితే ఎక్కడ కూడా ఓపెన్గా గంజాయి అమ్మకాలు అనేవి ధూల్పేటలో ప్రస్తుతం జరగట్లేదు. అక్కడక్కడ అరకొరగా అర్ధరాత్రులు అపరాత్రులు ఒకటి రెండు ప్యాకెట్లు అట్లా ఇచ్చేసి ఇట్లా వెళ్ళిపోతూ వెళ్ళిపోయే లెక్కన అక్కడక్కడక్కడ స్పొరాడిక్గా జరుగుతున్నట్టుగానే ప్రస్తుతం మనకి తెలుస్తుంది. మొత్తం మెజారిటీ ఈ బిజినెస్ చేసే వాళ్ళల్లో దాదాపు సగం మంది అంటే అరవై ఒక్క మంది మేము రాసిన మేము అరెస్ట్ చేసిన వ్యక్తులైతే పాత కేసుల్లో ముద్దాయిల్ని మరో ఇరవై మందిని అరెస్ట్ చేసాం. దాదాపు ఎనభై ఒక్క మంది జైలు జైలుకు పంపించాం. ఈ కేసుల్లో ఉన్న యాభై మందితో పాటుగా మరికొంతమంది కూడా ఈ ఎవరెవరైతే మెయిన్ ఆర్గనైజేషన్ ఉన్నారో వీళ్ళంతా కూడా ధూల్పేట వదిలి బయటికి వెళ్ళటం తాత్కాలికంగా బయట ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి వస్తున్నారు.
సార్, ముఖ్యంగా చూసుకుంటే మీరు తనిఖీలు చేసిన క్రమంలో గంజాయి పెడ్లర్స్ అంతా కూడా స్థావరాలు మార్చినట్టుగా తెలిసింది. వారిపైన ఏ విధమైన నిఘా ఉంచారు?
స్థావరాలు మార్చి వాళ్ళు ఎన్ని రోజులు ధూల్పేట వదిలిపెట్టి ఇళ్ళు వదిలిపెట్టి బయట ఉంటారు, వాళ్ళు మళ్ళీ ధూల్పేట రావాల్సిందే. వాళ్ళు ధూల్పేటలోనే ఉండాలి, వాళ్ళు వాళ్ళ ఇళ్లలోనే ఉండాలి, కానీ గంజాయి బంద్ చేయాలి, అది లక్ష్యం. థర్టీ ఫస్ట్ ఆగస్టా లేకపోతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనేది అప్రస్తుతం. ఖచ్చితంగా ఈ గంజాయి దందాన్ని ధూల్పేట నుంచి తరిమివేసే దానికోసం, అదేవిధంగా డ్రగ్స్ ఫ్రీ హైదరాబాద్ సిటీ చేసిన ప్ర ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిందో దానిలో ఎక్సైజ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ భాగస్వామి, దాంట్లో మా డైరెక్టర్ గారు కమలాసన్ రెడ్డి గారు, అదేవిధంగా మా కమిషనర్ గారు ఈ శ్రీధర్ ఐఏఎస్ గారు, వీళ్ళ ఆదేశాలతోటి ఈ ఎస్టీఎఫ్లో పనిచేస్తున్న నేను ఇక్కడ ఇంతకుముందు రెండు వేల పదహారులో గుడుంబ నిర్మూలించే దాంట్లో నేను ఇక్కడ ఎస్హెచ్ఓగా అప్పట్లో పనిచేస్తున్న అనుభవంతో ఆ టీంని, ఎస్టీఎఫ్ టీంని ధూల్పేటలో ఈ ఆపరేషన్ కోసం డెడికేటెడ్గా అప్పగించడం జరిగింది. మేము ఈ ధూల్పేట స్టేషన్కి సంబంధించిన ఆఫీసర్లు సిబ్బంది, అదేవిధంగా హైదరాబాద్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సిబ్బంది, డిటిఎఫ్, అదేవిధంగా హైదరాబాద్ సంబంధించిన మిగతా స్టేషన్లకు సంబంధించిన అందరూ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఇరవై నాలుగు గంటలు ఒక రెండు టీంలు అందుబాటులో విధంగా సెర్చెస్ కండక్ట్ చేసేది, ఇంటెలిజెన్స్ కండక్ట్ చేసేది, పెట్రోలింగ్ కండక్ట్ చేసేది, డిఫరెంట్ డిఫరెంట్ బాధ్యతలను మేము పంచుకొని ఇరవై నాలుగు గంటలు శ్రమించి ప్రస్తుతం ఈ పరిస్థితి తీసుకొని వచ్చాము. ఈ దీని తర్వాత దీన్ని ఇదే విధంగా పరిరక్షించే దానికోసం మళ్ళీ గంజాయి అమ్మకాలు అనేది మొదలుగాకుండా ఉండేదానికోసం ఏం చర్యలు చేపట్టాలి, ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్ళాలి అనే దానికి మా అధికారులతోటి, పై అధికారులతోటి వాళ్ళ ఆదేశాలు తీసుకొని తదుపరి కార్యాచరణ అతి త్వరలో ప్రకటిస్తాం.
సార్, తనిఖీల సమయంలో మనం చూడొచ్చు శునకాలను కూడా మీ మీదకి ఉంచుతున్నటువంటి నేపథ్యం అవుతుంది. ఎట్లా చూస్తారు సార్ వీళ్ళు కుక్కలు పెంచడం కావచ్చు, ముఖ్యంగా చూసుకుంటే విగ్రహాలు తయారు చేసే వాళ్ళే పూర్తిగా మహిళలే ఈ గంజాయి విక్రయాలు చేస్తున్నారు. ఇప్పటికే పదిహేను మంది పెడ్లను గుర్తించారు. వారు ఎక్కడున్నారు, ఏంటి అసలు?
ఈ కుక్కలు పెంచడం అనేది జనరల్గా మేము ఈ ఇళ్లలో దాడులు చేసేటప్పుడు ఇంట్లోకి ఎంట్రీ కావడానికి ఈ కొద్దిసేపు నిరోధించడం కోసం ఆ కుక్కల్ని వదలటం, ఇలాంటి టాక్టిక్స్ యూజ్ చేస్తున్నారు జనరల్గా. అవి మేము సర్దుకొని వాటిని మేము హ్యాండిల్ చేసి ఇంట్లో ప్రవేశించే టైం గెయిన్ చేసుకుని దాంట్లో పారిపోవచ్చు అన్న ఉద్దేశంతో ఆ స్ట్రాటజీని కొంతమంది అవలంబిస్తుంటారు. బట్ మేము ఆల్రెడీ ఒక ఒక ఇంట్లో రైడ్ చేయాలి అని అంటే దాన్ని వ్యూహాత్మకంగా ఇంట్లోకి ఎట్లా ప్రవేశించాలి, కుక్కలు ఎటువైపు ఉంటాయి, ఇంటి చుట్టూతో ఎట్లా డిప్లాయ్ చేయాలి, వెనక నుంచి పారిపోయేవాడిని ఎట్లా అతన్ని అప్రహెండ్ చేయాలి, ఇవన్నీ మా మా పద్ధతుల్లో మేము వ్యవహరిస్తూ ఉంటాం. అదేవిధంగా మీరు అన్నట్టు పదిహేను మంది ప్రధానమైన అడ్డాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించి ప్రస్తుతం అయితే మొత్తం మందే ఉన్నాయి. దాంట్లో ఒక ఏడుగురు ప్రధానమైన వ్యక్తులని ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళు తప్పించు తిరుగుతున్నారు. మోరోవర్ వాళ్ళ పైన అబ్స్కాండింగ్ కేసులు, పాత కేసులు ఉంటే, వాంటెడ్ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాము. మిగతా వాళ్ళేమో ఇక్కడ ఒకవేళ కనపడితే అరెస్ట్ చేస్తారో లేకపోతే ఎందుకు అనవసరంగా రిస్క్, ఒక పర్టికులర్ డేట్ పెట్టారు కదా అప్పుడు దాకా ఎందుకు అన్న ఉద్దేశంతో బహుశా వాళ్ళు పారిపోయినట్టున్నారు. ఏది ఏమైనా మా ఉద్దేశం వాళ్ళు పారిపోవాలని కాదు, వాళ్ళు బంద్ చేయాలని, వాళ్ళు ఇక్కడే ఉండాలి, ఈ వ్యాపారం మానుకోవాలి, వాళ్ళు వేరే వేరే వృత్తులు, గౌరవప్రదమైన వృత్తుల్లో జీవించాలి. ధూల్పేట అంటే కళాకారులకు వేదిక, ధూల్పేట అంటే గణేష్ విగ్రహాలకి ప్రసిద్ధి. ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశ వ్యాప్తంగా కూడా గణేష్ విగ్రహాలు జీవం ఉట్టిపడేలాగా విగ్రహాన్ని తయారు చేయాలంటే అది ధూల్పేట కళాకారులకే సాధ్యమవుతుంది. వాళ్ళు అదే కాకుండా పతంగుల తయారీ కానీ, రాఖీల తయారీ కానీ, దుర్గామాత విగ్రహాల తయారీ కానీ, దీపావళికి సంబంధించిన చిన్న చిన్న బొమ్మల తయారీ కానీ, వీటన్నిటిలో కూడా మంచి కళాకారులు కళా కార్లు ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి ప్రసిద్ధి, వాళ్ళు ప్రసిద్ధి చెందాలి తప్పితే ఈ క్రైమ్ క్రిమినల్స్ కాదు అనేది మా ఉద్దేశం. ఈ ఇది దీన్ని బంద్ చేసే దానికోసం మేము అన్ని విధాలా కృషి చేస్తాం.
ఇది మొత్తంగా మనం చూడొచ్చు, ఏదైతే పదుల సంఖ్యలో కూడా ఇంటింటికి రాత్రి పగలు అని తేడా తెలియకుండా కూడా ప్రస్తుతం తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మహిళలే టార్గెట్ గా ఏదైతే వాళ్ళంతా కూడా గంజాయి అయితే విక్రయాలు చేస్తున్నారో వారందరిపైన కూడా దృష్టి సారించాం. ముఖ్యంగా అనుమానితులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా అదుపులోకి తీసుకుంటున్నాం. ఏదైతే డ్రగ్స్ గంజాయి సంబంధించిన ఆనవాళ్లు లేకుండా ధూల్పేటలో డ్రగ్స్ రహిత హైదరాబాద్ గా తీర్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని కూడా ఎక్సైజ్ సంబంధించిన ఎస్టీఎఫ్ అధికారి అంజిరెడ్డి చెప్తున్నారు. మనం చూడొచ్చు, ఇప్పటికే ఏదైతే దానికి సంబంధించిన గతంలో అనుమానితులుగా పట్టుబడ్డ వ్యక్తులతో కూడా మాట్లాడుతున్నారు, సంప్రదిస్తున్నారు, ఏమైనా గంజాయి ఆనవాళ్ళు ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం ఏం చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే గంజాయిని రూపుమాపేందుకు సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఆదేశాల అనుసారం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ కఠినతర చర్యలు తీసుకుంటున్నారు. ఇంటింటికి తనిఖీ చేస్తున్నారు, క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఆగస్ట్ థర్టీ ఫస్ట్ కాకుండా థర్టీ ఫస్ట్ దాటాక కూడా ఇంకా తనిఖీలు ముమ్మరంగా కొనసాగిస్తామంటూ కూడా ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు. ఓ to
Thank you Amarinder. నటుడు రవితేజ కుడి చేతికి హైదరాబాద్లోని యశోద హాస్పిటల్లో శస్త్రచికిత్స జరుగుతోంది. ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు ఆయనకు సూచించారు. సినిమా షూటింగ్లో భాగంగా ఆయన స్వల్పంగా గాయపడ్డారు. అయితే గాయాన్ని లెక్క చేయకుండా అవిశ్రాంతంగా చిత్రీకరణలో పాల్గొనడంతో గాయం తీవ్రమైంది. దీంతో శస్త్రచికిత్స తప్పనిసరి అని వైద్యులు సూచించారు. ప్రస్తుతం రవితేజ విశ్రాంతి తీసుకుంటున్నట్టుగా సన్నిహితులు తెలిపారు. నటుడు రవితేజ కుడి చేతికి హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో శస్త్రచికిత్స జరిగింది. ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించారు. సినిమా షూటింగ్లో భాగంగా ఆయన స్వల్పంగా గాయపడ్డారు. అయితే అదే గాయంతో అవిశ్రాంతంగా చిత్రీకరణలో పాల్గొనడంతో గాయం కాస్త తీవ్రమైంది. దీంతోనే శస్త్రచికిత్స తప్పనిసరిని వైద్యులు సూచించారు. ప్రస్తుతం రవితేజ విశ్రాంతి తీసుకున్నట్టుగా సన్నిహితులైతే చెబుతున్నారు. అప్డేట్ లక్ష్మీనారాయణ అందిస్తారు మా ప్రతినిధి. లక్ష్మీనారాయణ, చెప్పండి, ప్రస్తుతం రవితేజ ఎక్కడున్నారు? ఆయన అభిమానులకు ఏమైనా మెసేజ్ ఇచ్చారా?
రాజేశ్వరి, సినిమా నటుడు రవితేజ కుడి చేతికి ఆపరేషన్ జరిగింది. ఇటీవల మిస్టర్ బచ్చన్ సినిమాను విడుదల చేసిన రవితేజ తాజాగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్నటువంటి సినిమాలో ఆయన కెరీర్లో డెబ్బై ఐదవ సినిమా అది. షూటింగ్ జరుపుకుంటున్న టైంలోనే కుడి చేతికి గాయమైంది. దీంతో ఆ గాయాన్ని కూడా పట్టించుకోకుండా షూటింగ్ లో పాల్గొనడంతో ఆ గాయం తీవ్రత ఎక్కువ అవడంతో యశోద హాస్పిటల్లో చేర్పించారు. వెంటనే ఆపరేషన్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఆయన ఇంటి దగ్గరే ఉన్నట్టయితే సమాచారం ఉంది. ఆ ఆరు వారాల పాటు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఆరు వారాల పాటు ఎట్లాంటి షూటింగ్ లో పాల్గొనొద్దని డాక్టర్లు సూచించినట్టు సమాచారం. ప్రస్తుతానికి ఆయన ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంటి దగ్గర ఆరు వారాల పాటు కూడా రెస్ట్ తీసుకుంటున్నట్లు సమాచారం. అభిమానులకైతే ఇప్పటిదాకా అతను సందేశం అయితే ఏం పంపించలేదు. బట్ ఆరు వారాలు షూటింగ్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండ ఉండబోతున్నారు. ఆరు వారాల తర్వాత తిరిగి మళ్ళీ షూటింగ్ ప్రారంభం కాబోతుంది. రాజేశ్వరి.
Thank you Lakshminarayana. వాతావరణ మార్పులతో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. దీంతో హైదరాబాద్లోని ఆసుపత్రులకు రోగుల తాకిడి పెరుగుతోంది. కోల్కతా ఘటనతో వైద్యులు ధర్నా చేస్తూ ఉండటంతో రోగులు ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం నీలోఫర్ హాస్పిటల్ నుంచి మా ప్రతినిధి రజిత అందిస్తారు.
వర్షాకాలం వాతావరణంలో మార్పుల వల్ల నగరంలో ఎక్కువగా విషజ్వరాలు ప్రబలుతున్నాయి. నగరం అని కాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా విషజ్వరాలు ఎక్కువగా ప్రబలుతున్న నేపథ్యంలో హాస్పిటల్కి అయితే పేషెంట్లు క్యూ కడుతున్నారు. అయితే నగరంలోని హాస్పిటల్స్కి అయితే సుదూర ప్రాంతాల నుంచి కూడా పేషెంట్స్ వస్తుంటారు. ఎలాంటి చిన్న ఆరోగ్య అనారోగ్య సమస్య వచ్చిన వచ్చినప్పటికీ కూడా ఇక్కడ నగరంలో ఉన్న ఉస్మానియాకి కానీ, నిలోఫర్కి కానీ, గాంధీకి కానీ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలంతా ఇక్కడికి వైద్యం కోసం వస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ఆ జ్వరాలు పెరుగుతుండడంతో హాస్పిటల్స్ కి కూడా రోగుల సంఖ్య పెరిగింది. హాస్పిటల్స్ లో ఎక్కడ చూసినా జ్వరంతో దగ్గు, జలుబు ఇలాంటి వ్యాధులతో హాస్పిటల్లో జాయిన్ అవుతున్న వారు ఉన్నారు. అయితే మనం చూసాము, కోల్కతాలో మహిళా డాక్టర్ పై జరిగిన అమానుష ఘటన అయితే దే దేశవ్యాప్తంగా అందరినీ కలిచివేసింది. దేశంలో ఒక అలజడి అయితే అలజడిని అయితే సృష్టించింది. ఈ నేపథ్యంలోనే డాక్టర్ సమాజం అంతా బగ్గుమంది. అయితే ఆ మహిళకు డాక్టర్ సమాజానికి మొత్తం కూడా న్యాయం చేయాలని వారు ధర్నాలు చేశారు. పోరుబాట పట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఎక్కడ చూడు కూడా వారు ఇప్పటికీ వారి ధర్నాను కొనసాగిస్తున్నారు. గత నాలుగు ఐదు రోజులుగా కూడా తమకు న్యాయం జరిగే వరకు. అయితే కేవలం ఆ కోల్కతా ఘటన పైనే కాదు, డాక్టర్లకు కూడా భద్రత లేదు అని చెప్పేసి వారు ధర్నా చేస్తున్నారు. డాక్టర్లందరికీ సరైన భద్రత కల్పించాలని వారు గత నాలుగైదు రోజులుగా ధర్నా చేస్తుండడంతో ఇక్కడ పేషెంట్లకి కొంత వైద్యము ఆలస్యంగా అందుతున్న పరిస్థితి అయితే ఉన్నది. మనం చూస్తున్నాము, డాక్టర్లు తక్కువగా ఉన్నారు.
ఈ విషజ్వరాల ప్రభావంతో పేషెంట్ల తాకిడి ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలోనే వైద్యులు అనుకు తగిన సమయంలో వైద్యం అందట్లేదని పేషెంట్లు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఓవైపు డాక్టర్లు తమకు సరైన భద్రత కల్పించే విధంగా, అంటే హాస్పిటల్స్ కి ఒక పేషెంట్ ని తీసుకొని వచ్చినప్పుడు వారికి ట్రీట్మెంట్ అందించిన తర్వాత ఏదైనా అనివార్య పరిస్థితుల వల్ల ఆ పేషెంట్ మరణిస్తే పేషెంట్ తాలూకు బంధువులు వారి మీద దాడి చేసే పరిస్థితులు ఎన్నో ఉంటాయి. దాని నుంచి కూడా వారికి ప్రొటెక్షన్ కావాలని వైద్యులంతా ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు పేషెంట్స్ అటు డాక్టర్లు స్ట్రైక్, ఒకంత హాస్పిటల్స్ లో పరిస్థితి అయితే గందరగోళంగా ఉంది అని చెప్పొచ్చు. మొత్తానికైతే ఎమర్జెన్సీ సేవలను నిలిపివేయలేదు. ఇప్పుడు గత నిన్నటి నుంచి కూడా ఓపీ సేవలు కూడా అందుబాటులో ఉన్నప్పటికీ ప్రభుత్వ హాస్పిటల్లో మాత్రము ఓపీ సేవలు ఇటు ఎమర్జెన్సీ సేవలు కూడా కొనసాగుతున్నాయి. అయితే కొంతమంది డాక్టర్లు అయితే నిరసన అయితే వీడలేదు, నిరసన కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే తమ హక్కుల కోసం డాక్టర్లు పోరాడము సమంజసమే అయినప్పటికీ సుదూర ప్రాంతాల నుంచి ఎంతో మంది నిరుపేద రోగులు ఈ హాస్పిటల్కి వస్తారు కాబట్టి వారి ఆరోగ్యాన్ని వారికి ట్రీట్మెంట్ చేయడం కూడా వారి బాధ్యతగా పరిగణించి వారికి ఓవైపు వైద్యం చేస్తూనే మరోవైపు తమ హక్కుల కోసం పోరాడాలని ఇక్కడ రోగులు కోరుతున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ నరేష్తో రజిత, hmtv హైదరాబాద్.